సామర్లకోటలో ముగ్గురిని హత్య చేయడం జరిగింది సార్. ఒక తల్లి అండ్ వాళ్ళిద్దరు కూతుర్లని నైటే చంపేశారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పుడు ఇది ఏపీ రాష్ట్ర వ్యాప్తం కూడా సంచలనం క్రియేట్ చేసింది. అసలు ఎవరు వీళ్ళు, వీళ్ళని ఎవరు చంపారు, మరి ఇప్పుడు పోలీసులు ఈ హత్య కేసుకు సంబంధించి ఏం చెప్తున్నారు, సో ఎంటైర్ గా ఇష్యూలో ఏం జరిగింది?
యా ఇప్పుడు మనకి అనేక సంచలన హత్యలు జరుగుతూనే ఉన్నాయి. మొన్ననే గండికోట గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా అది ఇరవై రెండు రోజులైనా కూడా తేలలేదు. అది రాజకీయాలు దాంట్లోకి ఎంటర్ అయ్యిందని చెప్తున్నారు. ఇప్పుడు కాకినాడ దగ్గర, కాకినాడ జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గంలో Samarlakota, అది వెరీ పాపులర్ టౌన్. సో సామర్లకోటలో గవర్నమెంట్ కాలేజీకి వెనక సీతారామ కాలనీ ఉంది. ఆ సీతారామ కాలనీలో ములపర్తి ధనుప్రసాద్, ములపర్తి మాధురి వీళ్ళిద్దరు భార్యాభర్తలు. వీళ్ళకిద్దరు పిల్లలు, ఆడపిల్లలు. పుష్పకుమారి పెద్ద పాప ఎనిమిదేళ్ళు, జెస్సీ లోన చిన్న పాప ఆరేళ్ళు. వీళ్ళిద్దరిని నిస్సి ప్రైజీ అని కూడా, పైజీ నిస్సి అని కూడా ముద్దు పేర్లతో పిలుస్తారు. సో వీళ్ళ భర్త అక్కడ ఒక ఏడిబి రోడ్డు కాంట్రాక్ట్ జరుగుతుంది, అక్కడ బొలెరో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. శనివారం నైట్ డ్యూటీ ఉంటే ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళాడు. అర్లీ మార్నింగ్ రిటర్న్ వచ్చాడు. రిటర్న్ వస్తే తలుపులు లాక్ కేసే ఉంది, లోపల ఎంత తట్టినా తీయట్లేదు, ఏసీ ఆన్లో నడుస్తుంది, ఏంది ఎంతసేపు తట్టినా కూడా తీయట్లేదు అని చెప్పి అతనికి అనుమానం వచ్చింది. పక్కింటి వాళ్ళని పోయి లేపాడు, ఇలాగా మా ఇంట్లో ఎవరు కూడా తీయట్లేదు, ఏదో జరిగింది అన్నట్టుగా వాళ్ళు వచ్చి వాళ్ళు తట్టి చూశారు. సో రాకపోయేసరికి వాళ్ళ పక్కన ఈ కొంచెం సుత్తులు అవి తీసుకొచ్చి వాటిని ఆ తలుపుల్ని బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూస్తే రక్తపు మడుగులో ముగ్గురు పడి ఉన్నారు. ముగ్గురు కూడా చనిపోయి ఉన్నారు. ఇమీడియట్గా పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చి చూశారు. ముఖ్యంగా ములపర్తి మాధురి అంటే వీళ్ళ భార్య, ఆమె అయితే తల నుజ్జు నుజ్జు అయిపోయింది, సుత్తితో కొట్టినట్టుగా ఉంది, తొడల దగ్గరంతా కూడా బ్లేడుతో కోసినట్టు గాయాలు ఉన్నాయి. ఈ పిల్లల్ని కూడా కొట్టి చంపినట్టుగా బ్లడ్ అంతా కారిపోయింది. సో ఇంత ఘాతుకానికి ఎవరు పాల్పడి ఉంటారు అనేది పెద్ద ప్రశ్న అయింది. దాంతో పోలీసులు డాగ్ స్క్వాడ్ని పిలిపించారు. అట్లాగే ఆ ఇక్కడే ఉన్న వేలిముద్రల ఉన్నాయని వేలిముద్ర నిపుణులు కూడా పిలిపించారు. డాగ్ స్క్వాడ్ని పిలిపిస్తే డాగ్ వెనక వైపు, ఈ ఇంటికి వెనక వైపు నుంచి గోడ దూకి అది కొంత దూరం వెళ్ళి ఒక కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న ఇంటి దగ్గర ఆగిపోయింది. అది అది ముందుకెళ్ళట్లేదు, వెనక్కి రావట్లేదు, అక్కడ ఆగిపోయింది. అక్కడ కన్స్ట్రక్షన్ దగ్గర కూడా పరిశీలించారు, ఏమన్నా ఆనవాళ్ళు ఉంటే ఏమీ దొరకలేదు. సో దీంట్లో ఇప్పుడు ఒక్కసారిగా ఇది సంచలనంగా మారేసరికి జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆయన రంగంలో దిగి ఒక పెద్ద టీం అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు క్లూస్ టీం కూడా ఈరోజు రంగంలో దిగింది. సో ఇప్పుడు వాళ్ళ యాంగిల్స్ ఏంటంటే ముందుగా ఏమేమన్నా వస్తువులు పోయినాయని చూస్తే వీళ్ళ ఇంట్లో ఈమెకు ఒక సెల్ ఫోన్ ఉంది, అట్లాగే పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కోసం ఒక సెల్ ఫోన్ ఉంది. ఈ రెండు ఫోన్ సెల్ ఫోన్లు కూడా మిస్ అయినాయి. అట్లాగే రెండు ఉంగరాలు బీరువాలు ఉంటే ఆ రెండు ఉంగరాలు కూడా లేవు. ఇంకేమీ వస్తువులు పోలేదు. ఈ రెండు ఉంగరాలు, ఈ రెండు సెల్ ఫోన్లు మాత్రం కనిపించ కనిపించలేదు. ఇప్పుడు ఆ సెల్ ఫోన్లు ఎక్కడ ఉండొచ్చు, ఎక్కడికి పోయినాయని టవర్ దీని ద్వారా టెక్నాలజీ ద్వారా వెతుకుతున్నారు ఒకటి. రెండు, ఈ భర్త మీద కూడా అనుమానం ఉంది. అంటే చుట్టుపక్కల విచారిస్తున్నారు, ఈమెకి ఏదన్నా అఫైర్ ఉందా అనే యాంగిల్లో. ఎందుకంటే చంపిన పద్ధతి చూస్తే క్రూయల్గా చంపారు. సో క్రూయల్గా చంపారంటే దీని వెనక ఏదన్నా వివాహేతర సంబంధం ఉందా ఈమెకి? ఈమె ఎందుకంటే ఇరవై ఆరు ఏళ్ళు ఈమెకి. సో ఎవరైనా అఫైర్ పెట్టుకొని అది భర్తకు తెలిసి భర్త వచ్చేసరికి అఫైర్లో ఉండి కొట్టి చంపేశాడా, మళ్ళీ ఏమి తెలియనట్టు వెళ్ళాడా అనేది ఒక డౌట్. ఎందుకంటే వెనక తలుపు ఎప్పుడు క్లోజ్ చేస్తుంటారు వీళ్ళు, లోపల గడి పెట్టుకుని ఉంటారు. కానీ ఆ రోజు వెనక తలుపు తెరిచినట్టుగా ఉంది. ఈ వెనక తలుపు వెనక నుంచి అతను వచ్చాడా లేకపోతే వెనక నుంచి పారిపోయాడా అంటే ఇంట్లో వాళ్ళు తలుపు తీయకుండా లోపలికి వెళ్ళే అవకాశం లేదు. సో అంటే ఏదో కిటికీని పగలగొట్టో అట్లా వెళ్ళలేదు. అంటే ఇంట్లో వాళ్ళే తలుపు తీయాలి. ఇంట్లో వాళ్ళు తలుపు తీయాలంటే ఏదర్ ఆమె లవర్ అన్నా కావాలి, బాయ్ ఫ్రెండ్ అన్నా కావాలి, లేకపోతే హస్బెండ్ అన్నా కావాలి అనే యాంగిల్లో పోలీసులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. సో వీళ్ళ మధ్య ఏమన్నా గొడవలు ఉన్నాయా, ఈమెకి ఏమన్నా అఫైర్లు ఉన్నాయా అనేది ఇతను ఫోన్ కానీ తీసుకుని పరిశీలిస్తున్నారు. అట్లాగే ఇతన్ని పోలీసులు కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి కొంత టైం పట్టేట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ రెండు యాంగిల్స్ నుంచి, అంటే ఒకటేమో ఆ ఈ సంబంధాల వల్ల భర్త కానీ బాయ్ ఫ్రెండ్ కానీ చేసుకునే అవకాశం ఉంది. రెండు, దొంగలు ఏమన్నా వచ్చి చేశారా? దొంగలు వస్తే తలుపులు పగలగొట్టడమో లేకపోతే కిటికీలు పగలగొట్టడమో ఏదో ఒకటి చేసి ఉండాలి కదా. అటువంటి ఆనవాళ్ళు ఏమి ఇప్పటికైతే కనిపించలేదని చెప్తున్నారు. సో ఇదంతా కూడా ప్రాథమికంగా మనకు అందుతున్న సమాచారం. దీంట్లో ఇంకా తెలియాల్సి ఉంది. కాకినాడలో ఈ మధ్యకాలంలో హత్యలు, ఆత్మహత్యలు బాగా పెరిగాయని కూడా వార్తలు వస్తున్నాయి. అది మామూలుగా అయితే పీస్ఫుల్ టౌన్, కానీ ఈ మధ్యకాలంలో హత్యలు ఎక్కువైనాయి. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వచ్చినాక అఫైర్లు అనేవి అక్కడ కూడా బాగా పెరిగినాయని చెప్తున్నారు. సో ఈ ఇండ్లల్లో ఉండి స్త్రీలు సోషల్ మీడియాలో చాట్ చేయడం, దాంతో పరిచయాలు రావడం, ఆ పరిచయాల నుంచి అఫైర్లుగా మారడం, ఇది హస్బెండ్స్ తెలిసి భార్యలను చంపడం, లేకపోతే భార్య లవర్ కలిసి హస్బెండ్లు చంపేయడం, ఇలాంటి సంఘటనలు ఇప్పుడు అన్ని చోట్ల దేశవ్యాప్తంగా కూడా ఈ కైండ్ ఆఫ్ సంఘటనలు పెరిగాయి గత కొంతకాలంగా.
ఎందుకంటే ఇంతకు ముందు ఇట్లాంటి హౌస్ వైఫ్స్ లేకపోతే హోమ్ మేకర్స్ చుట్టుపక్కల ఉండే వాళ్ళతో ఎప్పుడైనా పేర్లు పెట్టుకుంటే పెట్టుకుంటారు, లేకపోతే లేవు. వాళ్ళకి ఎందుకంటే చాయిసెస్ తక్కువ ఉండేవి. వాళ్ళ సర్కిల్లోనే అఫేర్ పెట్టుకోవాలి, అది పెట్టుకుంటే తెలిసిపోతుందని ఒక భయం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇవాళ ఏంటంటే ఇంట్లో కూర్చొని చాటింగ్, మంచి ఫోటోలు తీసుకుంటున్నారు, రీల్స్ కూడా చాలామంది భార్యలు వాళ్ళు మంచిగా అలంకరించుకుని రీల్స్ చేయడం, ఇలా రకరకాల పద్ధతులు కాంటాక్ట్స్ అనేవి పెరిగిపోవడం, దీనివల్ల ఇలాంటి హత్యలు జరుగుతున్నాయి. ఇది కాకినాడలో కూడా బాగా జరుగుతున్నాయి అనేది అక్కడ లోకల్గా మనకి చెప్తున్న విషయం అన్నమాట. సో ఆ నేపథ్యంలోనే ఈ అమ్మాయి యంగ్గా ఉంది, వీళ్ళ హస్బెండ్ ఎక్కువ డ్రైవర్ కాబట్టి బయట ఎక్కువ నైట్స్ వెళ్తుంటాడు కాబట్టి ఈమెకి అఫైర్ ఉండే అవకాశం ఉంది. ఈ యాంగిల్లోనే ఎక్కువగా వాళ్ళు ఇప్పటి వరకు పోలీసులు విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదర్ భర్త కానీ లేకపోతే బాయ్ ఫ్రెండ్ కానీ. బాయ్ ఫ్రెండ్స్ కూడా ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళ ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ అమ్మాయిలు ఒకరితోనే అఫైర్ నడిపే పద్ధతి లేదు, మల్టిపుల్ రిలేషన్షిప్స్ అనేవి బాగా పెరిగాయని చెప్తున్నారు. దాంతో ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయిన బాయ్ ఫ్రెండ్కి తట్టుకోలేక దాన్ని చేసే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి కొద్ది రోజులు ఒక అతనితో ఎమోషన్లో ఈ అఫైర్ నడిపి దాని తర్వాత అతన్ని సడన్గా కట్ చేసి వేరే వాళ్ళతో పెట్టుకున్నప్పుడు కూడా ఈ ఆత్మహత్యలు కానీ హత్యలు కానీ జరుగుతున్నాయి. మొన్న కూడా మనకి తెలంగాణలో కూడా ఒక అబ్బాయి తను ప్రేమించిన అమ్మాయి సడన్గా తనని కట్ చేసి తన నెంబర్ కూడా బ్లాక్ చేసేసి వేరే వాళ్ళతో అఫైర్లో ఉందని తెలిసి తట్టుకోలేక అతను విషం తాగి చనిపోయిన సంఘటన మనం చూసాము. సో ఇలాంటివి అంటే ఇప్పుడు ఏంటంటే చాయిసెస్ బాగా పెరిగాయి, ఇంతకు ముందులాగా లేదు. అమ్మాయిలకు కూడా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చింది, ఇండల్లో కూడా కంట్రోల్ అనేది తగ్గిపోయింది, వాళ్ళకి బయట ప్రపంచంతో కూడా పరిచయాలు పెరిగాయి. సోషల్ మీడియాలో ఇంట్లో కూర్చొని కూడా ఎవరితోనైనా చాట్ చేసి చేయొచ్చు. అబ్బాయిలు ఇంకా అదే పనిగా ఒక మామూలు అమ్మాయి కోసం కూడా ఇరవై ముప్పై మంది రెడీగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇలాంటి ఒక సైడ్ ఎఫెక్ట్లుగా ఇవన్నీ బాగానే ఉండొచ్చు, ఫ్రీడమ్ ఉంది, మనం ఎంజాయ్ చేస్తే తప్పేంటి అని ఒక ఫిలాసఫీ అందరిలో ఉంది. అది తప్పుగా తప్ప కాదనేది మోరల్ యాంగిల్లో పక్కన పెడితే దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ప్రమాదకరంగా మారుతున్నాయి. అందువల్ల ఈ మధ్యకాలంలో ఇలాంటి హత్యలు, ఇలాంటి ఆత్మహత్యలు పెరుగుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఇది ఒక వన్ టూ డేస్లో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పిల్లల్ని కూడా చంపారంటే సాక్ష్యం లేకుండా చేయడం అనేది కూడా మనకు కనబడుతుంది. మామూలుగా దొంగలైతే ఆమెనేమన్నా కట్టేసో దిట్టేసో ఎత్తుకుపోవచ్చు, అదేం కూడా.